ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరూ ఇక్కడున్న సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ సంవత్సరంలో ఇదే ఆఖరి గురువారం, తప్పకుండా ప్రశ్నించకుండా విభూతిని తాకి నువ్వు వినాలనుకుంటున్న శుభవార్తను తప్పకుండా విను అని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా కొన్ని విషయాలైతే చెప్పాలనుకుంటున్నారనమాట. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే విందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈరోజు నేను గుడికి అయితే వెళ్తాను. అక్కడ మీ పేర్లు చదివి ఎంతో కొంత నాకు తోచినంతగా నేను మీకు సహాయం అయితే అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందాక చాలా బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వాళ్ళందరికీ కూడా వంద శాతం పరిష్కారం అనేది దొరికిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. వీరి నెంబర్ వచ్చేసి eight triple three eight double five one six one. Shirdi Saibaba ఆశీస్సులతో మనకు జ్యోతిష్యం అనేది చెప్తారండి గురువుగారు. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేస్తారు. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే జ్యోతిష్యం అనేది చెప్తారు. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం అనేది చెప్పబడునండి. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర తప్పకుండా పరిష్కారం అనేది లభిస్తుందండి. పరస్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వంద శాతం పరిష్కార మార్గం అనేది చూపించబడుతుంది. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. తప్పకుండా మీ సమస్యలన్నిటికీ పరిష్కారం అనేది లభిస్తుంది. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? సంతోషంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి, అంటే నా చేతిలో కనిపిస్తున్నటువంటి విభూతిని తాకి నువ్వు వినాలనుకుంటున్న శుభవార్తను తప్పకుండా విను. ఎప్పుడు కూడా నీ జీవితం అందంగా మారబోతుంది. ఎప్పుడు కూడా ఇలానే చెప్తూ ఉంటారు కదా బాబా, ఎప్పుడు చెప్పే మాటలే కానీ అని అనుకోవద్దు. రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాలు కూడా గడిచిపోతూ ఉన్నాయి. కానీ నా జీవితం నువ్వు అంత అన్నంత అందంగా ఎప్పుడు కూడా సంతోషంగా ఉన్నటువంటి మరింత ఆకర్షణగా ఎప్పుడు కూడా లేదు. ఇలా ప్రతిరోజు కూడా మాటలు చెప్పడమేనా, లేదంటే నా జీవితానికి తగినటువంటి ఒక మంచి, నేను కోరుకున్నటువంటి విధంగా ఆనందంగా ఏమైనా ఉండేందుకు నీ దగ్గర ఏమైనా ప్రణాళికలు వేసి ఉంచావా? ఎప్పుడు కూడా ఇలా చెప్తూ ఉంటారు, కానీ ఎప్పుడు కూడా నాకు సహాయాన్ని అందించడం లేదు అనే కదా నువ్వు నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న. తప్పకుండా నీకు సహాయం అందుతుంది. ఇప్పుడే కాదు, ఎప్పుడు ఎప్పుడైనా కానీ నన్ను నమ్ముకున్నటువంటి నా బిడ్డలకు ఏదో ఒక సమయానికైతే వారికి సహాయాన్ని తప్పకుండా నేను అందించడమే కాకుండా నా బాధ్యత అయినా సరే ఎన్నో రకాలైనటువంటి సహాయాలను, ఎన్నో సమస్యలకు పరిష్కారాలను పొంది ఉండి కూడా ఇంకా ఇలా అనుమానంతో అడగడం ఏమీ బాగోలేదు. ప్రతిరోజు కూడా నువ్వు నాకు ఎన్నో అంటే మంచి మంచి అవకాశాలను కల్పించావు. అలాగే నాకు ఉన్నటువంటి చిక్కుముడులను విడిపించావు. ప్రతి సమస్యను కూడా నువ్వు చాలా అంటే చాలా చాకచక్యంగా ఎప్పుడు కూడా నాకు సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని అందించావు. ముందే నాకు సూచనలను ఎందో ఎన్నో అందించావు. నన్ను జాగ్రత్తగా అడుగులు వేసే విధంగా సహాయం చేశావు అని అంటూ ఉంటావు కదా. మరి నీకు నీ జీవితం ఎందుకలా అంటే నీకు నువ్వుగా అంటే అసహించుకునేటువంటి పరిస్థితులు ఏర్పడేలా చేసుకుంటున్నావు చెప్పు. ఏదైనా మంచి మనసుతో ఆలోచించాలి తప్ప ఇలా ఎప్పుడు కూడా ఒకటి మంచి జరుగుతుందని రెండోది కూడా జరగాలని ఎక్కడా లేదు కదా. ఒకటి మంచి, ఒకటి చెడు, రెండు కూడా సమభావంతో స్వీకరించే విధంగా ఉండాలి. చూడమ్మా, నేను ఏదైనా కానీ కొన్ని సూచనలు చేసే ముందు అవి మీకు తప్పకుండా ఏదో ఒక విధంగా పనికొచ్చే విధంగా ఉండేలా చేస్తాను. నేను మీకోసం ఎన్నో విధాలుగా మీకోసం నేను ఏదైనా కానీ తప్పకుండా అందించేలాగా చేస్తాను. సిద్ధంగా కూడా అన్ని వేళలా ఉంటాను. కానీ మీరే నాపై ఎప్పుడు కూడా నమ్మకాన్ని ఉంచుకోరు, ఎప్పుడు అపనమ్మకాన్ని ఏర్పరచుకుంటారు. నా లీలలు ఆకాశం నుండి ఊడిపడే విధంగా అద్భుతంగా ఉండవు. నీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా నా యొక్క దయ, కరుణ, రక్షణ అత్యంత సహజంగా ఉంటాయి. ఎప్పుడు కూడా అనుమానం పెట్టుకోవద్దండి. డబ్బు అవసరం చాలా ఉంది, చాలా కష్టాల్లో ఉన్నానని చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఉంటావు కదా. అలాగే నాకు నైవేద్యం పెట్టావు, నిద్రపోయి లేచేలోపు నీ దిండు కింద లక్ష రూపాయలు ఏమి నేను ఉంచను. ఆ సమయానికి ఏదో ఒక విధంగా వచ్చి ఏ రకంగా చేస్తే మీ సమస్యకు పరిష్కారం అవుతుంది కదా అనే విధంగా ఆలోచిస్తాను. ఆ విధంగానే నీకు అన్ని విధంగా అనుకూలంగా కలిసి వచ్చేలా ఈ విధంగా నీకు పరిస్థితులు అనుకూలంగా మారిపోయి నీ అవసరం తీరేలా నేను చేస్తానే తప్ప నాకు నేనుగా వచ్చి నీ ఎదురుగా నుంచొని అయితే లక్ష రూపాయలు సహాయం అయితే నేను వెంటనే నేను చేయలేను. కానీ ఏదో ఒక విధంగా నీకైతే పరిస్థితి ఏర్పడేలా విధంగా అనుకూలంగా మారుస్తాను. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు. నీకు కావలసినటువంటి అవసరార్థం నేను తప్పకుండా నెరవేరుస్తాను. అన్నీ ఇలాగే చెప్తూ ఉంటారు అని మాత్రం అనుకోవద్దండి. ఇలా చెప్తే నేను ఇంద్రజాలాలు లేదంటే మహేంద్రజాలాలు టక్కున మీకు ఇవంతా కూడా నేను చేసేటువంటి లీలలో ప్రత్యేకంగా నేను నువ్వు కని విని ఎరుగని విధంగా నీకు అద్భుతాలను సృష్టించే విధంగా నేను చేస్తాను. నా అనుగ్రహం, నా రక్షణ ఆకాశం నుండి ఊడిపడమంటూ అలా జరగడానికి ఏమీ ఉండదు. ఏం జరిగినా కూడా అది నీ తోటి వ్యక్తి వ్యక్తుల నుండి కానీ, సాటి జీవుల నుండి కానీ, లేదా నీ మంచి కోరే నీ శ్రేయోభిలాషుల నుండి కానీ, నీ తల్లిదండ్రుల నుండి కానీ, నీ ఇష్టదైవం నుండి కానీ, ఎవరి విధంగానైనా సరే తప్పకుండా నీకు నేను అద్భుతం అనేది జరిపించే తీరుతాను. నీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల నుండి కానీ జరుగుతుంది. నా లీల ఎందుకలా ఉండేటువంటి అన్నిటిలో అందరిలోనూ ఉండేది, మాట్లాడేది నేనే అని నువ్వు ఎప్పుడైతే పూర్తిగా నమ్ముతావో అప్పుడు నా లీలలు నీకు గుర్తింపులోకి రావడానికి మాత్రమే అలా చేస్తాను. కాబట్టి కేవలం ఈ ప్రాపంచికమైనటువంటి వ్యవహారాలే కాదు, ఆధ్యాత్మిక పరంగా ఎదురయ్యేటువంటి సమస్యలు కూడా అంతే. అందుకే నాకు వారసులు ఎవరు లేరు, నన్ను ఆశ్రయించిన వారే నా వారసులు, నా సమాధి నుండే నా నేను సమాధానమిస్తాను అని చెప్తూ ఉంటాను కదా. కాబట్టి నీకున్నటువంటి ధన సమస్య కావచ్చు, లేదా నువ్వు జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి అత్యంత కీలకమైనటువంటి సమస్యలు కావచ్చు, నీ నుండి దూరంగా తరిమి కొట్టబోతున్నాను. ఇదిగో నా చేతిలో ఉన్నటువంటి ఈ విభూతిని అందంగా ఎప్పుడైతే నువ్వు అద్భుతంగా తాకావో నీ జీవితాన్ని కూడా నేను మార్చబోతున్నాను. సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు ఈ విధంగా మార్చుకునేలా అనే దాన్ని బట్టి నిర్ణయం ఉంటుంది. అంటే నీ ఆలోచనలకు తగిన విధంగా నీ జీవితం నువ్వు చక్కగా అమలుపరచుకోవచ్చు. నాకు ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుంది అనే వ్యతిరేకమైనటువంటి ఆలోచనతో ఉంటే నా నీ జీవితం కూడా ఇంతే విధంగా ఉంటుంది. అది జరిగినా కూడా నా మంచికి అని అనుకుంటు అనుకొని ముందుకు సాగిపో. తప్పకుండా నీకు ధైర్యం ఉంటుంది. అలాగే నువ్వు చేసేటువంటి పనిపై నీకు శ్రద్ధ ఉంటుంది. ఎప్పుడు కూడా సంతోషంగా జీవితాన్ని గడుపు. ఎవరైతే మనస్ఫూర్తిగా నా విషయాలను అలాగే నా గురించి తెలుసుకొని నన్ను నాపై పెట్టుకున్నటువంటి అపరిమితమైనటువంటి అమితమైనటువంటి ప్రేమను, నమ్మకాన్ని ఏర్పరచుకొని నన్నే స్మరిస్తూ పూజించే వారిని జనన మరణ బంధాల నుండి కూడా నేను బయటపడివేస్తాను. భక్తి శ్రద్ధతో చదివిన వారికి అలాగే వారికి మనస్సులో నింపుకున్న వారికి తప్పకుండా ఏ విధమైనటువంటి సంకోచం లేకుండా అన్ని విధాలుగా వారికి నా సహాయం ఉంటుంది. అలాగే ఎప్పుడు కూడా వారిలో ఉన్నటువంటి గర్వం, అహంకారాన్ని కూడా తొలగిస్తాను. ఆనందానికి, తృప్తికి అదే కదా మార్గం. సాయి సాయి నా నామస్మరణ వినడం వలన కానీ లేదా చెప్పడం వలన కానీ వారికి తప్పకుండా ఏదో ఒక అద్భుతం అనేది జరిగే తీరుతుంది. వారికి మార్గం ఉన్నటువంటి పాపాలన్నీ కూడా పటాపంచలైపోయేలా చేస్తాను. నా మాటలపై నమ్మకం ఉంచిన వారు తప్పకుండా తరిస్తారు. అలాగే మీ మనస్సును చెదిరిపోనివ్వకండి. మీ మనస్సులో అనుమానాలను రేకెత్తే విధంగా లేనిపోని ఆలోచనలను పెట్టుకోకండి. దేనికి భయపడకండి. అలాగే స్థిరంగా విశ్వాసంతో, నమ్మకంతో ఉండండి. నా లీలలను చదవడం కాదు, వాటిలో ఉన్నటువంటి నీతిని, మంచిని తెలుసుకొని అలాగే బాబా ఎప్పుడు ఏ విధంగా చేస్తాడు, ఏ విధమైనటువంటి సహాయాన్ని ఏ సమయంలో అందిస్తాడు, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా అవగాహన ఎప్పుడు వస్తుందో తెలుసా? ఎప్పుడైతే మీ మనసును, మీ అంటే మీ యొక్క మీ మనస్సును జాగ్రత్తగా ఉంచుకొని నా లీలలను చదివి వాటిని అర్థం చేసుకున్నప్పుడు, వాటిని తెలుసుకున్నప్పుడు తప్పకుండా ఈ సాయిని మీరు అనుమానించరు. ఏదో ఒక విధంగా ఆయన నాకు సహాయం చేస్తాడు అనేటువంటి దీటైన నమ్మకంతోనే ఉంటారు. నువ్వు వినబోతున్నటువంటి శుభవార్త, నువ్వు అడిగావు కదా బాబా కాస్త డబ్బు సహాయం కావాలి అని, అది నీకు నేనే స్వయంగా ఇచ్చి ఇదిగో తీసుకో అని లక్షలు లక్షలు సహాయం అయితే నీ చేతిలో నేను అలా ఎప్పటికీ కూడా ఉంచను. నీకు కావలసినటువంటి సహాయం తప్పకుండా నీకు అందేలా చేస్తాను. అది ఎవరి ద్వారా అయినా కావచ్చు, లేదా నువ్వు చేసినటువంటి కష్టం ద్వారా నీకైనా తప్పకుండా ధన సహాయం అందేలాగా చేస్తాను. అలాగే మంచిగా నీ మనస్ఫూర్తిగా నాపై ఏర్పరచుకున్నటువంటి నమ్మకానికి గుర్తింపుగా నేను ఇచ్చే బహుమానం కూడా నీకు అంతే ఆనందాన్ని తప్పకుండా ఇస్తుంది. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు, నమ్మకాన్ని ఉంచుకో, ఆనందాన్ని పొందు, కలిగించేలా చేస్తాను నేను. నా భక్తుల నుండి నేను ఎప్పుడూ కూడా ఏది కోరుకోను. నిస్వార్థమైనటువంటి ప్రేమను, నమ్మకాన్ని తప్ప. అలాగే ఆడంబరమైనటువంటి పూజలను, అలాగే శాస్త్రోక్తమైనటువంటి విధానంతో పూజించేటువంటి పూజలు కానీ స్వీకరించలేను. మీరు ప్రేమతో చేస్తే కాదనలేను, కానీ ఖచ్చితంగా అవే కావాలని మాత్రం నేను ఎప్పుడూ అడగను. నాకు కావలసింది మీకు తెలుసు కదా. నా భక్తుల యొక్క హృదయంలో విశ్వాసమైనటువంటి అపరిమితమైనటువంటి ప్రేమానురాగాలు మాత్రమే నాకు కావాలి. అలాగే నేను లేక వారికి ఈ జగత్తు అంతా కూడా శూన్యంగా భావిస్తూ ఉంటారు చూడు, అలాంటి వారు నిజంగా ధన్యులు. వారికి నా అనుగ్రహం తప్పకుండా కరుణా కటాక్షలు అని అన్ని వేళలా లభిస్తాయి. కాబట్టి మీ మంచి మనసుతో నన్ను సర్వస్వం శరణాగతి చేస్తే నేను తప్పక మీకు రుణస్థుడై ఉంటాను. అయితే ఒక చిన్న విన్నపం, ఎప్పుడైనా సరే మీరు నా సహాయాన్ని పొందిన తర్వాత కానీ, లేదా నా సూచనలను మీరు పొందిన తర్వాత కానీ, లేదా ఎప్పుడైనా కానీ ఈ సాయి లీలలను మీరు పొందిన వాటిని మీరు మర్చిపోకుండా ఉంటే చాలు. మీరు ఎప్పుడు కూడా మీ హృదయాలను హృదయాలను నన్ను నింపుకుంటే చాలు. నేను చేసినటువంటి సహాయాన్ని మీరు గుర్తుంచుకుంటే చాలు. అది తప్ప మీ నుండి నేను ఏమీ ఆశించను. ఎప్పుడు కూడా ఆ ఒక్కటి బాబా నాకు ఈ సహాయం చేశాడని మీ మనసులో గుర్తుంచుకుంటూ ప్రతి క్షణం కూడా సహాయం చేసిన వారికి నన్నే కాదు ఏ దైవాన్ని అయినా మర్చిపోకుండా తప్పకుండా వారిని గుర్తు చేసుకుంటూ మీకు జరిగినటువంటి ఆనందాలను, అనుభూతులను ఇతరులతో పంచుకోండి. మీ కష్టకాలంలో కూడా ఎవరికి నిందించకుండా మీ మనస్ఫూర్తిగా భగవంతుడి దగ్గర అయితే నేను కూడా మీకు అన్ని విధాలుగా సర్వస్వ శరణాగతిగా మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి మీకు అన్నీ అనుకూలంగా ఉండేలాగా చేస్తాను. సంతోషంగా ఎప్పుడు కూడా మీరు ఉంటారని మీకు నేను పదే పదే మరలా గుర్తు చేస్తున్నాను. నా విభూతిని మీరు ఎప్పుడు కూడా ధరిస్తూ ఉండండి. నా విభూతిని ధరించడం వలన మీకు ఎటువంటి దుష్టశక్తులు మీ నుండి తప్పించుకోవడం ఎప్పుడు కూడా మీ నుండి మంచి జరగాలనే నేను మీకు అన్ని విధాలుగా చెప్తూ ఉంటాను.
ఎప్పుడు కూడా నా విభూతిని బయటికి వెళ్ళేటప్పుడు ధరిస్తూ ఉండండి. వీలైతే మీరు విభూతిని వెంట తీసుకొని వెళ్ళండి. నేనే మీకు రక్షగా మీ వెన్నంటే ఉండి కాపాడుతున్నటువంటి మనోధైర్యం మీకు తప్పకుండా కలుగుతుంది. ఓర్పు, సహనం నీకు మొదటి నుంచి ఎప్పుడు కూడా ఉంటాయి. అలాగే ఎప్పుడు కూడా నీకు ఎన్నో రకాలైనటువంటి సందేశాలను వినిపిస్తూ ఉంటాను కదా. అందులో నేను ఎప్పుడూ చెప్తున్నటువంటి ఒకే ఒక మాట, శ్రద్ధ, సబూరి. ఈ రెండింటిని అలవరుచుకున్న వారికి జీవితంలో ఎటువంటి కష్టాలు వచ్చినా సరే వాటిని సమర్గం సమగ్రంగా ఎదుర్కొనేందుకు అవకాశం ఉంటుంది. శ్రద్ధ, సబూరి అంటే ఓర్పు, సహనం. మనం ఎవరైనా కానీ మన ముందు చేయి చాచి నిలబడినప్పుడు తప్పకుండా వారికి సహాయాన్ని అందించాలి. అది ఒక్క రూపాయి అయినా సరే లేదు పొమ్మని అనకూడదు. అలా అన్నప్పుడు వాళ్ళ మనసు ఎంత కుమిలిపోతుందో వాళ్ళ స్థానంలో మనం ఉండి ఒకసారి ఆలోచించాలి. అలాంటి పరిస్థితి మనకు ఏర్పడకూడదని మనం అనుకోవాలి. ఎందుకంటే ఇతరులు మనల్ని చేయి చాచి అడిగినప్పుడే ఇంకా వారు ఎంత బాధపడి మనల్ని అలా అడిగింటారో ఒక్కసారి వారికి సహాయం చేయడం వలన మనమేమి నష్టపోం కదా. ఇతరులకు సహాయం చేయడం వలన మన పాపకర్మలన్నీ తొలగిపోయి మనం పుణ్యం మూట కట్టుకుంటామని పెద్దవాళ్ళు అంటుంటారు. అందుకే మనం ఎవరైనా సరే మన ముందు దేహి అని అడిగినప్పుడు తప్పకుండా వారికి ఎంతో కొంత సహాయం, అది ఆహారమైనా కానీ లేకుంటే ఇంకా ఏదైనా ధన సహాయమైనా కానీ తప్పకుండా అందించే తీరాలి. అది మీకు వీలైనంతలో తప్పకుండా మీరు చేస్తూ ఉండండి. మీకంతా కూడా మంచి జరిగిపోతుంది. అలాగే నీ చుట్టూ ఉన్నవారితో నీ సమస్య ఏమిటో చెప్పుకొని వారి ముందు నిజంగా ఏం చేయాలో కూడా అర్థం కానటువంటి ఒక అయోమయ స్థితిలో నువ్వు ఉండిపోవద్దు. ఇతరులకు నీ సమస్యలు ఎప్పుడు కూడా చెప్పుకోవద్దు. ఒకవేళ చెప్పుకోవాలనుకుంటే నీ ఇష్టదైవానికి, లేకపోతే నాకు ఎవరికైనా చెప్పుకో. కానీ నువ్వు ఇతరుల ముందు నీ సమస్యలను చెప్పుకోవడం వల్ల నీకు చులకన భావం ఏర్పడి నీ పైన ఇంకా వారికి జాలి కలగదు కదా, ఇంకా సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. నువ్వు ఇరుక్కుపోయావని చెప్పాలి. అలాగే వారి ద్వారా నీకు కాస్త ప్రమాదం కూడా పొంచి ఉంది. ఎందుకంటే నమ్మిన వారిని ముంచడం అనేది ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విద్యే. అయితే నిజం చెప్పాలంటే ఎవరినైతే నమ్మి నువ్వు పూర్తిగా వారి కోసం ఇప్పటి వరకు ఎన్ని త్యాగాలు చేశావో, వారి కోసం ఎన్నెన్ని విధాలుగా నీవు కష్టాలను అనుభవించావో, వారి కోసం నువ్వు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొన్నావో, కేవలం వారి కోసం నువ్వు ఎన్నో రకాలైనటువంటి సహాయాలను అందించావు. కానీ నిన్ను మాత్రం వారు కష్టాల పాలు చేయడానికి ఆలోచిస్తూ ఉంటారు. అలాగే వారి కోసం నువ్వు సంపాదించినటువంటి ధనాన్ని అంతా కూడా ఎప్పుడు కూడా నువ్వు వారి కోసమే కేటాయించావు. కానీ నీకు మాత్రం ధన సహాయం ఎప్పుడైనా అవసరమైనప్పుడు లేదు పొమ్మన్నారు. కానీ నీకు ఇచ్చిన సందర్భాలు ఒకటి లేవు. ఎంతవరకు వృధా చేశావో అవంతా కూడా ఏమాత్రం ఫలితం లేకుండా పోయాయి. ఎందుకో తెలుసా? వారందరూ కూడా తిన్నింటి వాసాలు లెక్కపెట్టే వారిలాగా నీ నుండి అన్ని లాభాలను పొంది ఇప్పుడు నిన్ను చూసుకుంటూ హేళన చేసుకుంటూ నవ్వుకుంటున్నారు. అలాగే ఎప్పుడు కూడా నీ గురించి ఇతరుల దగ్గర చాలా చెడుగా మాట్లాడుతూ ఉంటారు. నిన్ను ఏదైనా కానీ ప్రమాదం పొంచి పొంచి ఉంచేలా, అంటే నీకు ఏదైనా ప్రమాదం వస్తే బాగుండు అని నిన్ను చూసి నవ్వు, నువ్వు బాధపడితే చూస్తూ ఆనందించాలని చెప్పి వారు కలలు కంటున్నారు. అలాంటి వారి ముందు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా నువ్వు ఈ సాయి నీకు అండగా ఉండగా వారి కలలన్నీ కూడా గుగ్గిపాలు చేస్తాను. వారికి ఎప్పుడు ఏ విధంగా సమాధానం ఇవ్వాలో నాకు బాగా తెలుసు. అయితే నువ్వు కనీసం వారి గురించి కూడా ఎప్పుడు కూడా పట్టించుకోకుండా, వారి చెడును కూడా కోరుకోకుండా నువ్వు ఇన్ని రోజులు ఒకరికి ఎప్పుడు కూడా కష్టం రాకూడదని సంతోషంగా ఉండాలని అనుకున్నావు చూడు, అందుకు నీకు ఎంతో కృతజ్ఞతలు. నీ మంచి మనసుకు ఎప్పుడు కూడా మంచే జరుగుతుంది. నీ పని నువ్వు చేసుకుంటూ పోతూ ఉన్నావు చూడు, అదే నిజమైనటువంటి స్వచ్ఛమైనటువంటి మనసుకు అలాగే మంచి మనసుకు నిదర్శనం. నీ మంచితనమే నీకు ఎప్పుడు కూడా శ్రీరామ రక్షగా నిన్ను కాపాడుతూ ఉంటుంది. అదే ఇప్పుడు కూడా జరిగింది చూడమ్మా. ప్రతిరోజు ప్రతిరోజు కూడా ఈ విభూతి ధారణ చేస్తూ ఉండు. అలాగే నీకు ఏదైనా కానీ ఆందోళనగా అనిపించినా కూడా, లేదంటే ఎక్కడైనా బయటకు వెళ్ళాల్సినటువంటి సమయం నీకు వస్తే కనుక తప్పకుండా నా విభూతిని నీ వెంటే తీసుకొని వెళ్ళు. కేవలం నేను నీ పక్కన ఉన్నాననే అనుభూతిని నువ్వు తప్పకుండా ఖచ్చితంగా పొందుతావు. అత్యవసరమైనటువంటి కొన్ని పనులకు నువ్వు వెళ్ళవలసినటువంటి అవసరం ఏర్పడినా ఏమాత్రం మర్చిపోకుండా ఇదిగో ఈ విభూతి ధారణ చేస్తూ ఉండు. అలాగే ప్రతి నిత్యము కూడా నీ మనసు నిర్మలంగా ఉంచుకునేందుకు కాసేపు భగవంతుని యొక్క అనుగ్రహాన్ని నువ్వు పొందాలంటే పూజ పూజ చేసేటప్పుడు లేకుంటే పూజ మందిరంలో తప్పకుండా సమయం గడుపు. ఎలాగో ప్రతిరోజు కూడా నా ముందు దీపారాధన చేస్తూ ఉంటావు. అలాగే నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా చెప్పుకుంటూ ఉంటావు. కాకపోతే నీకు ఉన్నటువంటి కొన్ని పనుల రీత్యా నువ్వు హడావిడిగా ఏదో పూజ చేశానంటే చేశాను, బాబా దగ్గర కూర్చున్నానంటే కూర్చున్నాను, కాసేపు ఆయనను నా బాధను చెప్పుకున్నాను, ఈ విధంగా ఆలోచించొద్దు. మనస్ఫూర్తిగా నమ్ము, మనస్ఫూర్తిగా పూజ చేసుకో. లేకపోతే ఏదో ఉన్నానంటే ఉన్నాననే తప్ప నిజం చెప్పాలంటే నీ మనసంతా కూడా ఇప్పుడు ఎక్కువ ఆలోచనలు దేనిపై ఉన్నాయో తెలుసా? నీ ముందు ఉన్నటువంటి కష్టం, అలాగే నీ కోసం వస్తున్నటువంటి ఏదైనా కానీ ఒక సమస్య తర్వాత మరొక సమస్య వస్తుందని నువ్వు పూర్తిగా దాని గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉండడం. కాబట్టి నీవు ఎక్కువగా దైవనామస్మరణ చేస్తూ ఉండు.
తప్పకుండా నీకు మనసులో ఉన్నటువంటి ఆలోచనలు, ఆందోళన ఆందోళనలు వీటన్నిటినీ కూడా నాకు అప్పగించావు కాబట్టి నేను వాటన్నిటినీ చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. ఇక నువ్వు దేని గురించి కూడా పూర్తిగా ఆలోచించొద్దు, ఎక్కువగా ఆలోచించొద్దు, మర్చిపో. కేవలం నేనున్నానని నీకు మనస్ఫూర్తిగా నమ్మావు కాబట్టి ఆ నమ్మకాన్ని నేను మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ ఏమాత్రం ఒమ్ము చేసుకోకుండా జాగ్రత్తగా నిన్ను రక్షించుకోవడమే నా బాధ్యత. నీవు నీవు మాత్రం ఎప్పుడు కూడా నన్ను ఏకాగ్ర చిత్తంతో ఎప్పుడు కూడా ధ్యానిస్తూ ఉంటే చాలు. ఇక ధ్యానం అనేటువంటి ఒక గొప్ప అనుభూతి నీకు ఏ విధంగా ఉంటుందో తప్పకుండా నేను చవి చూస్తాను, చవి చూపిస్తాను. చూడమ్మా, ఇప్పటి వరకు నువ్వు పుట్టినప్పటి నుండి పడుతున్న ఉన్నటువంటి ఏదైనా కానీ కష్టాలు కానీ సమస్యలు కానీ ఇవన్నీ కూడా నీకు కొత్త ఏం కాదు కదా. ఇప్పుడు నీకు రాబోతున్నటువంటి కష్టం కూడా పెద్దదేం కాదు. ఎందుకంటే నిన్ను నీ నుండి లాభం పొందిన వారే నీకు హాని తలపెట్టాలని చూస్తున్నారు కాబట్టి వారి నుండి ఆ కష్టం నీకేమీ కూడా పెద్దదిగా కాకుండా నేను నిన్ను జాగ్రత్తగా రక్షించుకుంటాను. కొంచెం అంటే కొంచెం ఓపికతో ఉండు. నీ పని ఏదో నువ్వు చేసుకుంటూ వెళ్ళు. అలాగే ఎవరితో కూడా నీ సమస్య గురించి కానీ లేకుంటే నువ్వు పడుతున్నటువంటి ఆవేదన కానీ వారికి వ్యక్తపరచవద్దు. తప్పకుండా నువ్వు వెళ్ళే దారిలో గొప్ప లాభాన్ని, విజయాన్ని సాధిస్తావు. అది కూడా రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలో. ఇప్పుడు ఇప్పుడు మాత్రం కాస్త కష్ట సమయం అనే చెప్పాలి. ఇంకా కొద్ది రోజులే కదా. ఆ సమయంలో నువ్వు నిర్మలంగా అలాగే ఆందోళన చెందకుండా, ఎక్కువగా ఆలోచించకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకొని తప్పకుండా ఉంచుకుంటావని అనుకుంటున్నాను. అలాగే ఎవరి నుండి కూడా నీకు ఎలాంటి హాని రాదని నేను నీకు మాటిస్తున్నాను. ఎవరైనా కానీ నీకు హాని తలపెట్టాలని చూస్తే వారే ఇబ్బందులో ఖచ్చితంగా ఎదుర్కొంటారు. అలాగే ఇబ్బందుల్లో కూరుకుపోతారు. అలాగే మనది రాని రాసిపెట్టి ఉంటే ఎప్పటికైనా ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే మనల్ని వెతుక్కుంటూ నీ వద్దకు తప్పకుండా ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా తప్పకుండా నీ చెంత చేరుతుంది. తప్పకుండా నువ్వు నా విభూతిని ధరిస్తూ ఉండు. నీకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుందని నీకు మరలా గుర్తు చేస్తున్నాను. జీవితంలో ప్రతి ఒక్కరికి కష్టాలు, సమస్యలు అందరికీ ఉంటాయి. వాటన్నిటినీ ఎదుర్కొన్న నాడే జీవితం మనకు చాలా అందంగా కనిపిస్తుంది. తప్పకుండా కష్టం వచ్చినప్పుడు సంతోషం కూడా వస్తుందనే భావంతో నువ్వు అనే విశ్వాసాన్ని ఏర్పరచుకొని నమ్మకంతో ఉండు. నీకు ఎప్పుడు కూడా సంతోషమైనటువంటి రోజులు, శుభకరమైనటువంటి రోజులను ఈ బాబా ప్రసాదించబోతున్నాడు. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా రేపు sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.